అందరికీ నమస్కారం. కుంభరాశివారికి సెప్టెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. గోచార ఫలితాలు కుంభరాశివారికి ఈ సెప్టెంబర్ నెలలో మంచి అవకాశాలను కలిగి ఉంటుంది. ఆరోగ్య మెరుగుదల మరియు ఇప్పటికే ఉన్న అనారోగ్యాల నుండి ఉపశమనం లభిస్తుంది. ఆర్థికంగా ఆదాయంలో చెప్పుకోదగ్గ పెరుగుదల ఉండవచ్చు. సంపద పోగుపడటం, పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేయడంలో విజయం ఉంటుంది. అదృష్టం యొక్క మద్దతు జీవితంలోని వివిధ అంశాల్లో విజయాన్ని సాధించే అవకాశాన్ని పెంచుతుంది. కెరీర్ వారీగా ఆశించిన సానుకూల ఫలితాలు ఉంటాయి. ఉద్యోగ పరిస్థితుల్లో మార్పులు ఉండవచ్చు. నిరుద్యోగులు కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. వ్యాపారంలో ఉన్నవారు ప్రభుత్వ రంగాలలో ప్రయోజనాలను పొందవచ్చు. విద్యార్థులు తమ చదువులపై దృష్టి కేంద్రీకరించాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. విద్యా విషయాలపై ఎటువంటి ప్రతికూల ప్రభావాన్ని నివారించడానికి ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. మీ కృషిని విశ్వసించండి. కుటుంబ జీవితంలో చిన్నపాటి ఒడిదుడుకులు ఉన్నప్పటికీ మొత్తం మీద కుటుంబ సభ్యుల మధ్య పరస్పర ప్రేమను పెంపొందించుకుంటారు. వివాహిత వ్యక్తులకు నెల సగటుగా ఉంటుంది. సామరస్యపూర్వక సంబంధాలను కొనసాగించడం మంచిది. కుటుంబ జీవితం కుంభరాశివారికి ఈ నెలలో కుటుంబ అనుకూలతలకు అవకాశం ఉన్నప్పటికీ రెండవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల ఒడిదుడుకులు ఏర్పడవచ్చు. కాబట్టి జాగ్రత్త వహించండి. అనుకూలమైన పరిస్థితుల కోసం ఎదురుచూసే బదులు మీ కుటుంబ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి మెరుగైన చర్యలు తీసుకోండి. రాహువు నెలలో మీ రెండవ ఇంట్లో ఉంటారు. ప్రారంభంలో శుక్రుడు ఎనిమిదవ ఇంటి నుండి రెండవ ఇంటిని ప్రభావితం చేస్తాడు. సవాళ్లను ఎదుర్కొంటారు. సెప్టెంబరు 16 సూర్యుడు కన్యారాశికి పరివర్తనం చెందుతాడు. ఇది రెండవ ఇంటిని ప్రభావితం చేస్తుంది. రాహువు, కేతువు మరియు సూర్యుని యొక్క మిశ్రమ ప్రభావం మీ జీవిత భాగస్వామికి సంబంధించిన కుటుంబ సమస్యలను తీసుకురావచ్చు. వారి తప్పుల వల్ల కాదు, బహుశా అపార్థాల వల్ల కావచ్చు. కుటుంబంలో శాంతి కోసం కృషి చేయండి. రెండవ ఇంటిని పాలించే బృహస్పతి నాల్గవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని సానుకూలంగా ప్రభావితం చేస్తుంది. ఇంట్లో సామరస్యం, సంతోషాన్ని పెంపొందించడంపై దృష్టి పెట్టండి. సెప్టెంబరు 18న తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశించిన శుక్రుడు కుటుంబ ఆనందాన్ని పెంపొందిస్తాడు. మీరు కుటుంబ యాత్రను ప్రారంభించవచ్చు. సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించి సభ్యులందరిలో ప్రేమను పెంపొందించవచ్చు. తోబుట్టువులతో మీ సంబంధం స్నేహపూర్వకంగా ఉంటుంది. వారు ప్రగాఢమైన ఆప్యాయతను వ్యక్తం చేస్తారు. వృత్తి ఉద్యోగాలు కుంభరాశివారికి కెరీర్ పరంగా మీ కెరీర్లో విజయం సాధించడానికి సెప్టెంబర్ అనుకూలముగా ఉంటుంది. పోటీల్లో పాల్గొనడానికి, మీ ప్రత్యర్థులపై విజయం సాధించడానికి మరియు మీ కెరీర్లో వృద్ధిని పొందడానికి అవకాశాలు సూచించబడతాయి. అయితే మీరు ఎక్కువగా విశ్వసించే వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు.
కాబట్టి మీరు విజయం సాధించే ముందు మీ ఆలోచనలు మరియు ప్రణాళికలను ఎవరితోనూ పంచుకోకూడదు. వ్యాపారం. కుంభరాశివారికి సెప్టెంబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే సెప్టెంబర్ ఇతర రాష్ట్రాలు లేదా దేశాల ద్వారా లాభాలను అందిస్తుంది. సొంత ఊరు మరియు తెలిసిన ప్రదేశాలకు సంబంధించిన వ్యాపార లావాదేవీలు నష్టాలు మరియు పతనాలను కలిగిస్తాయి. కాబట్టి మీ సాధారణ కార్యకలాపాలను నిర్వహించండి. ఆర్థిక నష్టాలను నివారించడానికి సంపద అభివృద్ధి కార్యకలాపాల కోసం మీ లాభాలను పెట్టుబడి పెట్టండి. వ్యాపారంలో అప్పులు పెరగవచ్చు. కాబట్టి మీ ఖర్చులను నియంత్రించండి. వ్యాపారంలో పతనాలను నివారించడానికి పెట్టుబడి ప్రణాళికలను వాయిదా వేయండి. ఆర్థిక స్థితి. కుంభరాశికి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెలలో మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. రెండవ ఇంటిని పాలించే బృహస్పతి నాల్గవ ఇంట్లో ఉంటాడు. 8, 10 మరియు 12వ స్థానాలపై తన దృష్టి ప్రభావాన్ని చూపుతుంది. ఇది జాగ్రత్తగా ఖర్చు చేయడాన్ని ప్రోత్సహిస్తుంది. అదే సమయంలో ఈ నెలలో రెండవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల సంపద చేరడంలో సవాళ్లు ఎదురవుతాయి. వినూత్న ఆర్థిక వ్యూహాలను ఆలోచిస్తున్నప్పుడు డబ్బు ఆదా చేయడానికి మార్గాలను జాగ్రత్తగా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కుజుడు మొత్తం నెలలో ఐదవ ఇంట్లో ఉన్నాడు. 11వ ఇంటిపై ఏడవ దృష్టి ఉంటుంది. ఆదాయ పెరుగుదలను సూచిస్తుంది. ప్రారంభంలో ఆరవ ఇంటిలో ఉన్న బుధుడు 12వ ఇంటిపై దృష్టి ఉంటుంది. ఖర్చులను కలిగి ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ ఇది సెప్టెంబర్ 4న ఏడవ ఇంటికి మారడంతో అది ఖర్చుపై నియంత్రణను పొందవచ్చు. నెల తరువాత బుధుడు మరియు సూర్యుడు ఎనిమిదవ ఇంట్లో ఉంటారు. వివేకవంతమైన పెట్టుబడి నిర్ణయాలను జాగ్రత్తగా పరిశీలించడం అవసరం. సెప్టెంబర్ 18న తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశించిన శుక్రుడు మీ అదృష్టాన్ని బలపరుస్తుంది. మీ ఆర్థిక పరిస్థితిని స్థిరీకరించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆరోగ్యం. కుంభరాశివారికి ఈ నెల ఆరోగ్యం విషయంలో సెప్టెంబర్ 16 వరకు శని తిరోగమన స్థితిలో ఉండటంతో ఈ మాసం ఆరోగ్య ఒడిదుడుకులు వస్తాయి. ఈ పరిస్థితి మీ కార్యాలయంలో పని ఒత్తిడి, అలసటకు దారితీయవచ్చు. నెల ప్రారంభంలో బుధుడు ఆరవ ఇంటిలో ఉంటాడు. శుక్రుడు ఎనిమిదవ ఇంట్లో కేతువుతో ఉంటాడు. సూర్యుడు ఏడవ ఇంటిలో ఉంటాడు. ఇది ఆరోగ్య సమస్యలను కలిగిస్తుంది. అందువల్ల నెల మొదటి సగం మరింత సవాలుగా ఉండవచ్చు. కడుపు సంబంధిత సమస్యలు తీవ్రమవుతాయి. గుండె సమస్యలు ఉన్నవారికి అదనపు జాగ్రత్త అవసరం. సమస్యలను తగ్గించడానికి రిచ్ ఫుడ్స్ యొక్క అధిక వినియోగం నుండి దూరంగా ఉండటం మరియు మీ ఆహారంలో సమతుల్య ప్రోటీన్ తీసుకోవడం మంచిది. ప్రేమ, వివాహం, వ్యక్తిగత సంబంధాలు. మీ ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ప్రేమ సంబంధాలలో విజయం సాధించే అవకాశం ఉంది. అయినప్పటికీ మీ ప్రియమైన వారి అవసరాలను తీర్చడానికి మీరు చాలా పోరాటాలను ఎదుర్కోవచ్చు.
మీ ప్రియమైన వ్యక్తి యొక్క పాత్ర మీ పాత్రకు విరుద్ధంగా ఉంటుంది. ఇది చాలా మానసిక ఆందోళనలను కలిగిస్తుంది. మీ శాంతిని కోల్పోయేలా చేస్తుంది. మీ భాగస్వామి వారి స్నేహితులు మరియు పెద్దల మాటలను వినవచ్చు. మిమ్మల్ని పరీక్షించవచ్చు. ఇది మిమ్మల్ని చాలా బాధపడుతుంది. కానీ మీ సంబంధాన్ని ముగించడం కష్టం. మీరు మీ భాగస్వామికి ఆశ్చర్యాన్ని కలిగించడానికి ప్రయత్నిస్తే మీ భాగస్వామి మీరు చేసిన పనులను తక్కువగా అంచనా వేయవచ్చు. ఇది మీ శాంతిని కోల్పోయేలా చేస్తుంది. మీ భాగస్వామి ఇతరులతో ఎక్కువ సమయం గడపవచ్చు. మిమ్మల్ని కలవకుండా ఉండేందుకు ప్రయత్నించవచ్చు. ఇది మానసిక ఒత్తిడిని పెంచుతుంది. విద్యార్థులకు కుంభరాశి విద్యార్థులకు చదువులో ఈ నెల పాఠశాల విద్యార్థుల అభివృద్ధికి కుటుంబ సభ్యులు సహకరిస్తారు. వారు నేర్చుకునేందుకు కష్టపడుతున్నప్పటికీ కుటుంబ సభ్యులు మరియు ఉపాధ్యాయుల మద్దతు ద్వారా ఎదుగుదల సాధ్యమవుతుంది. ఉన్నత విద్యనభ్యసిస్తున్న విద్యార్థులు తమ సామర్థ్యాన్ని నిరూపించుకోవడం కష్టంగా ఉంటుంది. ఉపాధ్యాయులతో సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. ఇది విద్యావృద్ధిలో ఇబ్బందులను కలిగిస్తుంది. ఇతరుల తప్పిదాల వల్ల న్యాయపరమైన సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కూడా ఉన్నాయి. కుంభరాశివారు పాటించవలసిన పరిహారములు: ప్రతిరోజు శని దేవుడి మంత్రాన్ని జపించండి. బుధవారం నాడు మీ చేతులతో ఆవుకు పచ్చి శనగపప్పు తినిపించాలి. మహాలక్ష్మీదేవి ఆలయాన్ని సందర్శించండి. ఎర్ర మందార పువ్వులు సమర్పించండి. ప్రతి శని మంగళవారాల్లో సుందరకాండను పారాయణం చేయడానికి మీరు సమయం కేటాయించగలిగితే మీకు చాలా మంచిది. సుందరకాండ పఠనం పూర్తయిన తర్వాత హనుమంతుడిని ఆరాధించడం మర్చిపోవద్దు. శనివారం నాడు నల్ల కుక్కకు ఆహారం అందించడం, పేద ప్రజల ఆకలి తీర్చడం లాంటివి ఇవ్వడం ద్వారా ఏలినాటి శని ప్రభావాన్ని నివారించవచ్చు. శనిదేవుడు పరమేశ్వరుడిని తన గురువుగా భావిస్తాడు. రోజు పూజించేటప్పుడు శని స్తోత్రంతో పాటు మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే చాలా ప్రయోజనం ఉంటుంది. ఇలా చేయడం ద్వారా చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో అవరోధాలు ఎదురైనప్పటికీ సమర్థవంతంగా జయించి సకాలంలో పూర్తి చేసుకుంటారు. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.